హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మల్లి చెట్టు నాకు సీజన్ మళ్ళీ అయిపోయాయి కదా, మళ్ళీ ఆకు దూర్చేస్తున్నాను. ఇది మళ్ళీ త్రాడు టైం, మళ్ళీ ఆకు అయిపోయాయి పూలు మళ్ళీను. మళ్ళీ చూడండి మూడో తడవ కూడా ఆకు ఎప్పట్లాగే ఆకు దూర్చేసుకొని పైన కొమ్మలు ఉంటాయి కదా కొంచెం, అవి కటింగ్ చేసేస్తాను అనమాట. కటింగ్ చేసి పెట్టేసామనుకోండి మళ్ళీ చిగుర్లు ఇచ్చుకొని మళ్ళీ చెట్టు ఎప్పట్లాగా మళ్ళీ వస్తుంది. చిన్న దాంట్లో వేసుకున్న కంటెంట్ చూడండి, ఆకు నీట్గా దూర్చేసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఆకు అనేది లేకుండా ఒక త్రీ డేస్ ఒక త్రీ డేస్ ఏంటంటే అలాగే వదిలేసి తర్వాత కంపోస్ట్ కానీ మీకు ఎక్కువ పూలు పూయాలంటే అయిపోయేతలకి మళ్ళీ రెడీ చేసేసుకో, వెంట వెంటనే చేసుకుంటే మళ్ళీ ఎప్పట్లాగా మళ్ళీ మొగ్గలు అనేది ఎప్పుడు మనకి కొనుక్కోని అవసరం లేదు. ఈ ఆకును కూడా మళ్ళీ వేస్ట్గా పడని, ఎదిగోండి ఇట్లా చెట్లలో వేసేస్తాను అన్నమాట. ఆకు దూర్చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆకు కానీ దొరకకుండా ఉంటే మళ్ళీ చెట్టు పూలు అయిపోగానే ఫస్ట్ చేయాల్సింది మనం ఆకు దూర్చేసేయాలి. ఆకు దూర్చేసి ఒక త్రీ డేస్ ఇట్లాగే చెట్టును వదిలేసేసామనుకోండి, మూడో రోజు కానీ కంపోస్ట్ ఇచ్చేసి వాటర్ ఇచ్చేసేస్తే మూడు రోజు నాలుగో రోజుకంతా ఇగుర్లు మీకు మళ్ళీ షార్ట్ రూపంలో ఏదో ఒక నేను చూ చూపిస్తాను. ఆకు దూర్చాక అసలు ఎంత బాగా చిగుర్లు వస్తాయో మొగ్గలు కూడా అంత బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి మొత్తం ఎక్కడ ఆకు లేకుండా మొత్తం తీసుకొని పైన చిగుర్లు ఉంటాయి కదా, ఇలా కటింగ్ ఎండిపోయినవన్నీ ఇలా తీసేసుకోవాలి. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు ఉంటాయి కదా, మొత్తం తీసేసేయాలి. ఎండిపోయినవి ఉంచామనుకోండి ఇగుర్లు రావు. ఎండిపోయిన వరకు కట్ ఇంచేసామనుకోండి వీటిలో నుంచి సైడ్ నుంచి మళ్ళీ మనకి కొమ్మలు అనేది వస్తాయి. ఒక త్రీ డేస్ ఇలాగే వదిలేస్తాను. అసలు ఎంత బాగా వస్తాయి అంటే అంత బాగా వస్తాయి మనకు మొగ్గలు. ఎప్పుడు నాకు వర్షాకాలం కూడా ఆకులు తీసేస్తా ఉంటే ఎప్పట్లాగా మళ్ళీ నాకు మొగ్గలు.
ఎక్కడ ఒక్క ఆకు కూడా ఉంచకూడదు. ఈ ఎండిపోయినవన్నీ ఇంచేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసేసుకోండి. నేను మీకు చూపిస్తున్నాను. ఇక సైడ్ నుంచి మనకి చిగుర్లు అనేది ఒక త్రీ డేస్ ఇలా వదిలేసేసి నాలుగు రోజులు నాలుగో రోజు వాటి చుట్టూ ఏమన్నా కంపోస్ట్ ఇచ్చే కిచెన్ వేస్టేజ్ ఇచ్చేసి వాటర్ వేసేసి ఒక నా వారంకంతా చెట్టు అసలు ఎంత బాగా వస్తుందో మీకు మళ్ళీ నేను షార్ట్ రూపంలో చూసి చూపిస్తాను. ఇది మళ్ళీ నాకు మూడో తడవ అనమాట. మూడో టైం మళ్ళీ ఆకు తుడిచి మళ్ళీ కోసి పెడుతున్నాను అనమాట. అసలు ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. మళ్ళీ చెట్టు అయిపోయిన వెంటనే ఆకులు తీసేసుకొని ఇలా చిన్న చిన్న కొమ్మలు ఇంచేసుకున్నాం, ఎండిపోయినాయి మళ్ళీ మనకి పైనుంచి మంచిగా ఎగురు పెట్టేస్తుంది అనమాట. మళ్ళీ పూలు మళ్ళీ స్టార్ట్. పూలు అయిపోగానే నేను చేసేయాల్సింది మంచి కొంచెం లేట్ అయ్యి వల్ల చేయలేకపోయాను. వెంటనే చేసేసామనుకోండి మళ్ళీ చెట్టు ఒక పది రోజులకంతా మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ మొగ్గలు అసలు ఎంత బాగా పూస్తాయంటే అంత బాగా పూస్తాయి. మనకి ఒక మూడు వారాలకంతా మళ్ళీ మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయిన వెంటనే ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈ సమ్మర్ అంతా మల్లె పూలు ఎంత బాగా పూస్తాయో. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.